హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు హాయ్ అని చెప్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి గురువారం సాయంత్రం తీసిన వీడియో అండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బాదంతో చెక్కీలు చేస్తున్నాను అండి. అదే బాదం పలుకులు అంటారు కదండి, అది చేస్తున్నాను. బాదం చెక్కలు స్వీట్ ఐటమ్ అండి, భలే బాగుంటుంది. చూడండి, బాదం పప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాను అండి. అలాగే ఒక 4-5 ముద్దమడి పప్పు కూడా తీసుకున్నాను. అవి కొంచెం దూరగా వేయించుకోవాలండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు. చూడండి, ఇంక వేగిపోయినాయి దూరగా. ఇంకా పక్క పెట్టేద్దాం. ఇంకా గ్యాస్ బంద్ చేసి పక్క పెట్టేసాయండి. ఇంకా మిర్చి గిన్నెలు వేసేసి మిర్చి గిన్నెలు మెత్తగా పట్టేద్దామండి పొడి. భలే బాగుంటుందండి బాదం పప్పుతో బాదం చెక్కి బాగుంటుందండి. మొత్తం ఇంకా దీనిలోనే 2-3 యాలకలు వేసుకున్నానండి నేను. వేసుకొని మిర్చి పట్టేద్దాము. చూడండి, అర్ధ 3 యాలకలు వేసుకున్నాను. మిర్చి పట్టేసేసాను చూడండి మెత్తగా. అట్లా బాగా పట్టుకోవాలండి. తర్వాత నేను ఇంకా ఏ కప్పుతో బాదం పప్పులు తీసుకున్నానో అదే కప్పుతో చక్కెర కూడా వేసేసుకుంటున్నాను. ఇది చక్కెర వచ్చేసి క్యారమేర్ కావాలండి, ఇంకా నీళ్ళు ఏం పోయకూడదు, ఆ చక్కెరనే కరిగిపోవాలా. చూడండి, అంత మొత్తం కరిగిపోయింది. పిల్లలకు అందుకు బాగా చాక్లెట్ బదులు ఇది ఇచ్చే బాగా తింటారండి పిల్లలు, మంచిది కదా హెల్త్కి కూడా బాదం పప్పు. చూడండి, మొత్తం చక్కెరల్లా ఇంకా అట్లా కరిగిపోవాలా, క్యారమేట్ కావాలా. ఇంకా దీంట్లో వచ్చేసి మనం బాదం పప్పు మిర్చి పెట్టాం కదండి, ఇంకా అది వేసేద్దాం దీనిలో. భలే బాగుంటుందండి టేస్ట్, బలం కూడా పిల్లలకు ఇస్తే ఇట్లా. ఏమంటే కొంచెం గట్టిగా ఉంటాయి కానీ బాగుంటాయండి, తినే కొద్దీ టేస్ట్ వస్తుంది, భలే బాగుంటుంది అసలు. మొత్తం పొడల్లా దీంట్లో వేసేసి కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసి కొంచెం దగ్గరికి పడినాక ఇంకా దింపేసుకోవాలండి, ఇంక అంతే అండి. చూడండి, మొత్తం కలిపేసుకుంటున్నాను. ఏం ఒక చుక్క నీళ్ళు కూడా పోయలేదండి. ఇంకా ఉత్త చక్కెరని నేను కరిపెట్టుకున్నాను క్యారమేర్ లెక్క. చూడండి, మొత్తంగా బాదం పప్పు కూడా వేసేసి ఇంకా మొత్తం ఇట్లా కలిపెట్టుకుంటున్నాను, మొత్తం అంతా కలిసిపోవాలని. చాలా మంచిదండి పిల్లలకి హెల్త్కు. బాదం పప్పు అంటే చాలా బలం కదా, పిల్లలనే కాదండి పెద్దలు కూడా బాగా తినొచ్చు, భలే బాగుంటుంది అసలు, సూపర్ ఉన్నది. నేను తిని మీకు ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను. ఇంక మొత్తం అట్లా అడగంటకుండా ఇంకా కలుపుకోవాలండి మొత్తము. కొంచెంసేపు ఒక 5 నిమిషాలు అట్లా కలిపి ఇంకా గ్యాస్ బంద్ చేసుకోవాలి. చూడండి, అంత దగ్గరికి పడాలా. కానీ ఇంక నేను ఇది స్టీల్ బాండి పెట్టినా కాబట్టి కొంచెం అడగంటుకుంటుంది, నేను దబ్బా కలిపేస్తున్నాను. చూడండి, ఇంకా తయారైపోయింది మొత్తము.
ఇంకా గ్యాస్ బంద్ చేస్తానండి. నేను ఒక ప్లేట్ తీసుకొని ఇంకా ప్లేట్కు కొంచెం నూనె పట్టించుకున్నాను అండి. నేను నూనె ఇంకా కొంచెం ఎక్కువ పట్టేయాల్సిందండి, నేను తక్కువ వేసినాను నూనె ఇక్కడ వచ్చేసి. ఇంకా అంతా ప్లేట్లకి వెళ్ళా వేసేసానండి. తొందరగా వేసేసుకోవాలి, లేకపోతే కొంచెం గట్టిగా అవుతుంది. ఇంకా ఆరే కొద్దీ కొంచెం గట్టిగా వస్తుంది. మొత్తం ఇంకా ప్లేట్లోకి వేసుకుంటున్నాను. భలే బాగుందండి టేస్ట్ మటుకు అదిరిపోయింది అసలు, బాగున్నది బాదం చిక్కి. పిల్లలకు మనం చాక్లెట్ బదులు ఇట్లా చేసిస్తే చాలా మంచిది కదండి. బలానికి బలం ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది కదండి పిల్లలకి. ఇంకా మొత్తం అంతా వేసేసుకున్నాక ఇంకా నేను గ్లాస్తో నీట్గా అట్లా అనుకుంటున్నాను సదరంగా. తర్వాత నేను ఇంకా కత్తి తీసుకొని ఇంకా అట్లా ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు మనం. మొత్తం అట్లా కట్ చేసుకుంటున్నాను. ఈ కొంచెం ఆరిపోకముందుకే మనం గోరెచ్చగా ఉండగానే మనం అట్లా కాట్లు అదే ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అట్లా కట్ చేసుకోవాలా. చూడండి ఏ తొందరగా ఆరిపోతుంది అది. నేను ఇంకా కట్ చేస్తున్నాను ఇక్కడ వచ్చేసి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చండి. ఇంకా తొందరగా ఇంకా గట్టిగా అవుతుంది అది. ఇంకా కానీ కొంచెం గోరెచ్చగా ఉండగానే ఇంకా షేప్ కట్ చేస్తున్నాను. ఇక వచ్చేసి ఇంకా పైన వచ్చేసి బాదం పప్పు పెడుతున్నానండి నేను. భలే అస్సలు భలే బాగుందండి. ఓకే, ఇంకా తింటుంటే కూడా బాగా మెత్తగా అంటే మెత్తగా ఏం లేదండి, మామూలుగా భలే బాగుంది టేస్ట్ తింటుంటే. కొంచెం గట్టిగానే ఉంటుందండి బాదం చిక్కి. ఇంకా మనం బుడ్డపప్పులతో చేసుకుంటాం చూడండి, ఇంకా అట్టనే సేమ్ ఇది. మొత్తం పెట్టేసి ఇంకా తర్వాత ఇక్కడ నేను మొత్తంగా కత్తితో అంతా నీట్గా లేపుతున్నానండి. ఇంకా తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఊరికే అట్లా సుంచుతుంటే పోతుంది, ఇంకా ఆరిపోయింది. నేను ఇంకా కొంచెం నూనె ఎక్కువ పట్టియాల్సిందండి, మధ్యలో కొంచెం కొరవ అతకపోయింది కొరవ. ఆడగా బాగా నచ్చినాయి చూడండి, బిల్లలు బిల్లలు భలే వచ్చినాయండి. చూడండి కట్ట సుంచుతుంటేనే పోతుంది. భలే ఉన్నాయండి అసలు తింటుంటే టేస్ట్ తినే కొద్దీ నలిమే కొద్దీ టేస్ట్ భలే వస్తున్నాయి. పిల్లలకు చాలా మంచిదండి. ఇంకా ఉత్త మనం బాదం పప్పు ఇచ్చే తిన్నారు కదా, ఇట్లా చేసి పెడితే ఇష్టపడి తింటారు పిల్లలు వచ్చేసి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనం బయట కొనే బదులు ఇట్లా ఇంట్లో తయారు చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. నేను ఇక్కడ వచ్చేసి <laughs> సో ఏం సువర్ణ కట్టడీలు ఆడుకునేరా, నేను తమ్ముళ్ళకి ఫోటో దిగుతానండి ఆడ వచ్చేసి. చూడండి మీకు చూపిస్తున్న సేపు కూడా భలే వచ్చిందండి, భలే వచ్చినాయి అసలు అని. నేను ఇక తినేస్తున్నానండి. భలే భలే బాగుందండి, నోట్లో పెట్టుకుంటుంటే ఇంకా తినే కొద్దీ రుచి వస్తుందండి, భలే బాగుంది. ఇంకా అంతే అండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.